ఈరోజు మద్యపాన నిషేధం కాలేదు కదా, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే ఈరోజు మద్యం అమ్ముతుంది. వాళ్ళు ఏది అమ్ముతే అదే కొనాలట, వాళ్ళు ఎంతకు అమ్ముతే అంతకే కొనాలట. పక్కన 60 రూపాయలు ఉంది పక్క రాష్ట్రాలలో, ఇక్కడ 200 250 ఉందమ్మా, అదే నాసిరకం మందు అని మొత్తుకుంటున్నారు, ఖర్చు ఎక్కువ అవుతుంది. పక్కనేమో ఎన్ని గొప్ప బ్రాండ్లు ఉన్నాయి తల్లి, ఇక్కడేమో నాసిరకం మందు బూమ్ బూమ్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట, స్పెషల్ స్టేటస్ అట, అన్ని మద్యం షాపులోనే ఉన్నాయి. వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అదిగో మద్యం షాపులు అన్ని నిలబెట్టుకున్నాం అన్నట్టుగా ఉంది. ఈ నాసిరకం మందు తాగి మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే 25% మంది ఎక్కువ చచ్చిపోతున్నారు, గుండె లివరు చెడిపోయి. ఇది ఇక్కడ జరుగుతున్నది. ఒక పక్కేమో వైన్ మాఫియా, ఇంకో పక్కేమో మైన్ మాఫియా, ఇంకో పక్క ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా. ఇవన్నీ సరిపోవన్నట్టు ఇప్పుడు హంతకులను కూడా ప్రోత్సహిస్తూ సొంత చిన్నాననే హత్య చేయించిన వాళ్ళను కాపాడటమే కాకుండా మళ్ళీ మళ్ళీ వాళ్ళకే ఎంపీ టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం కావాలి మనకు? హత్య రాజకీయాలు కావాలనా? ఈ గుండాలు, ఈ మాఫియాలు ఇదేనా కావాల్సింది? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీకి ఓటేసినా వైసీపీ పార్టీకి ఓటేసినా మీ ఓటు డ్రైనేజీలో పోసినట్టే.